కెసిఆర్ గారి సభ కోసం మీరు పాదయాత్ర చేసుకుంటూ వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
జై తెలంగాణ. నా పేరు Mohammed Khaleel Ahmed, tenth division president, Warangal west constituency, M L A Vinay Bhaskar constituency. మేము ఇవాళ పొద్దుగాల పది గంటలకి అమర అమరుల స్తూపం నివాళులు అర్పించి అక్కడి నుంచి పాదయాత్ర సభాస్థలాన్ని వరకు చేరుకున్నాం. ఈ సభాస్థలానికి పాదయాత్రలో ప్రజలు మాకు ఈ యాత్రను చైతన్యం చేయడానికి వాళ్ళే మాకు మేమే సభకి ఎప్పుడు టైం ఉన్నది, ఎప్పుడు డేట్ ఉన్నదని మే మేమే మొదలు ఎప్పుడు రావాలని చూస్తున్నారు. మీ చైతన్య యాత్ర ఇంకా మీ జనాలకి ఒక మంచి సందేశం ఉంటుందని వాళ్ళే మాకు చెప్తే మాకు ఈ కెసిఆర్ సభకి ఎంత ఉంటుందో, ఈ సభ ఎంతమంది వస్తారు ఏంటిది అనేది ఈ వసతులు చూసి కెసిఆర్ గారి సభకి కొన్ని లక్షలాది మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. కెసిఆర్ ఏం మాట్లాడుతూ ఏం సందేశం ఇస్తారని వాళ్ళు ఈ సభ కోసం, ఈ డేట్ కోసం, ఈ టైం కోసం చూస్తుండ్రు.
ఓకే, మీరు కెసిఆర్ గారి సభకు పాదయాత్ర చేసి మీ అనుభవం ఎలా ఉంది?
ముందుగా జై తెలంగాణ. చూడండి, పొద్దున్న ఆమె పదింటికి అమరవీరుల స్తూపం నుండి వాళ్ళ అమరవీరులకు మేము శ్రద్ధాంజలి ఘటించి అక్కడ నుండి మేము ప్రారంభించినాం. ప్రజలకు చైతన్యపరచాలని, ప్రజలు ఏ విధంగా సభ గురించి ఏమని చర్చించుకుంటారు, అసలు సభ అంటే ఏంటిది, ఏమనుకుంటారు కెసిఆర్ గురించి అని మేము ఒక అవగాహన కోసం వాళ్ళకు అవగాహన ఇచ్చుకుంటే మాకు కూడా అవగాహన రావడానికి మేము పాదయాత్ర చేస్తే ప్రతి ఒక్కరు స్పందించి మాకు ఎదురయ్యి వాళ్ళే మాకు welcome చెప్పిళ్ళు. ఇవ్వాలనా ట్వంటీ సెవెన్ ఉంటే సభ మీరు ఇవ్వాలి పోతున్నారు ఏందని మాకే ఎదురు ఇవ్వాలనా ఇవ్వాలనా అని మమ్మల్ని అడుగుతుంటే మేమే ఆశ్చర్యపోయినాం. ప్రతి ఒక్కరు వాటర్ బాటిల్తో సహా, కొబ్బరి నీళ్ళతో సహా, ప్రతి ఒక్క పండ్లతోటి పండ్లతోటి స్వాగతం పట్టుకెళ్ళు. చాలా సంతోషం అనిపించింది.
మీకు కెసిఆర్ సభ ఇక్కడికి వస్తున్నప్పుడు జనాల రియాక్షన్ ఎలా అనిపించింది, ప్రజల రియాక్షన్ ఎలా అనిపించింది?
రియాక్షన్ అయితే ఏం లేదండి, మంచి స్పందన ఉంది. సార్ అనవసరంగా మేము సార్ను కాదని మేము వేరే ప్రభుత్వాన్ని కోరుకున్నాం, మళ్ళీ సారే రావాలని మేము వస్తుంటే మాకు ముఖాముఖిగా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా దే స్పంద ఏది విషయంలో ఏం లేదు, మాకు మంచిగా welcome చెప్పిళ్ళు. ప్రతి దగ్గర కూడా మాకు షటర్ ఇచ్చిళ్ళు, ప్రతి దగ్గర కూడా మమ్మల్ని welcome చెప్పిళ్ళు. హసన్పర్తి కానివ్వండి, ఏ ఎల్కతుర్తి సర్కిల్ కానివ్వండి, మన ఎస్ఆర్ కాలేజ్ సర్కిల్ కానివ్వండి, ఇంకోటి భీమారం భీమారం సర్కిల్ కానివ్వండి, ఎల్లాపూర్ సర్కిల్ కానివ్వండి, ప్రతి దగ్గర ప్రతి జంక్షన్ దగ్గర మాకు అయితే స్పందించిళ్ళు. మాకు ఎదురై ఛాయ్లు, టిఫిన్లు అని ప్రతి ఒక్కరు మాకు స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చి మీ స మీరు మీ పాదయాత్ర విజయవంతం కావాలని, కెసిఆర్ సభ కూడా విజయవంతం కావాలని మాతోటి చెప్పడం జరిగింది. సాక్షాత్ మేము కళ్ళతోటి చూసినాం, చెవులతోటి విన్నాం కాబట్టి చెప్తున్నాం.
Okay, thank you.